Hi friends, welcome to Bhagyams Harivillu. ఈరోజు చికెన్ ఫ్రై చేస్తున్నానండి నేను. చూసారు కదండి, ముందుగానే క్లీన్ చేసి పెట్టుకున్నాను నీట్గా. ఇప్పుడు దీంట్లో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఒకసారి మీకు చూపిస్తాను. ముందుగానే చాప్ చేసుకొని పెట్టుకున్నానండి. 2 పెద్ద ఉల్లిపాయలు, 2 పచ్చిమిర్చి అండి, నిలువుగా చీల్చి పెట్టాను. దీంతోపాటు కారం, పసుపు, ఉప్పు, ధనియాల పౌడర్, గరం మసాలా, జీలకర్ర పౌడర్, కిస్మిస్, కొత్తిమీర, కరివేపాకండి, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్. చూసారు కదండి, ముందుగానే కళాయి పెట్టుకోవాలి. దీనికైతే మందపాటిది యూస్ చేయాలండి, కాస్త అడుగంటుతుంది కాబట్టి. దీంట్లో ఆయిల్ కూడా ఎక్కువగానే పడుతుందండి. నేనైతే 150 గ్రామ్స్ తీసుకున్నాను ఆయిల్. అది హీట్ ఎక్కగానే ఉల్లిపాయలు వేసుకున్నానండి. ఈ ఉల్లిపాయలు బాగా వేగాలండి, కొద్దిగా గోల్డెన్ కలర్లోకి వస్తే సరిపోయిద్దండి. చూసారు కదండి. ఇప్పుడు ఇందులో జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసేసుకుందాము. ఇది కొద్దిగా పచ్చివాసన పోవాలండి. చూసారు కదండి, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇది పచ్చివాసన పోకుండా వేసుకుంటే బాగోదండి. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ పాటిస్తేనే బాగా వస్తుందండి మనం చేసే ఈ కర్రీ. చూసారు కదండి, ఇందులో ఇప్పుడు పసుపు యాడ్ చేసుకున్నాను నేను. అలాగే ఇప్పుడు చికెన్ కూడా యాడ్ చేసేసుకుందాము. నేను ముందుగానే శుభ్రం చేసి పెట్టేశానండి చికెన్. చూసారు కదండి, ఇప్పుడు మొత్తం ఒకసారి కలిపేసుకుందామండి. ఇందులో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుందండి చికెన్లో. ఒకసారి మొత్తం తిప్పేసుకొని దీని మీద ప్లేట్ పెట్టేసుకుందామండి. ఈలోపు ఇది బాయిల్ అవుతుంది, ఆ వాటర్ అంతా బయటకు వచ్చేయాలి. నేనైతే ఒక 10 మినిట్స్ పెట్టానండి. చూసారు కదండి, ఎటువంటి వాటర్ నేను అసలు పోయలేదు ఇందులో, వాటర్ అంతా బయటకు వచ్చేసింది. ఇంకా కొంచెం వాటర్ ఉన్నాయి కదండి, ఈ వాటర్ కూడా పూర్తిగా ఇంకిపోవాలండి. చూసారు కదండి, ఇంకొంచెం పచ్చిగా ఉంది ముక్క, ఇది పూర్తిగా ఉడికిపోవాలి. ఈ వాటర్ కూడా బయటకు వచ్చేస్తే ముక్క ఉడికిపోతుందండి, అది కూడా కలర్ మారుతుంది. చూసారు కదండి, 15 మినిట్స్ తర్వాత ఈ విధంగా ఉందండి. చూసారు కదండి ఎలా ఉందో, ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి. ఆయిల్ అంతా పైకి తేలుతుంది. ఇందులో వాటర్ కంటెంట్ పోతేనే ఆయిల్ పైకి తేలుతుందండి. ముక్క కూడా ఉడికిపోయింది, చూసారుగా అండి. ఇప్పుడు 1 by 1 మసాలాలన్నీ యాడ్ చేసుకోవాలండి. ముందుగా సాల్ట్ వేసుకుందాము. నాకైతే 3 స్పూన్స్ పట్టిందండి సాల్ట్. రెడ్ చిల్లీ కారం అండి, చూసారు కదండి ఎంత రెడ్గా ఉందో, కాశ్మీరీ కారం యూస్ చేస్తున్నాను. ఇప్పుడు గరం మసాలా, దీంతోపాటు కొంచెం చికెన్ మసాలా కూడా వేసేసుకుందాము.
కాజు కూడా వేసేస్తున్నాను. ఎంత కలర్ఫుల్గా ఉందో చూసారు కదండి, చాలా బాగుంటుందండి. మామూలుగా అయితే రైస్లో పెట్టుకునే దానికన్నా విడిగానే ఎక్కువ తినేస్తారండి మా ఇంట్లో, అంత ఇష్టం అండి ఈ కర్రీ. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. మా వాళ్ళు అయితే ఎప్పుడు అయిపోయిద్దా ఈ కర్రీ అన్నట్టు చూస్తున్నారు నా వైపు. చూసారు కదండి, చిల్లీ కూడా వేసాను నేను, లాస్ట్లో వేసాను, కొద్ది కలర్ఫుల్గా ఉంటుందండి చిల్లీసు. దాంతోపాటు కరివేపాకు, కొత్తిమీర కూడా వేసేసాను. చాలా కలర్ఫుల్ అండి. ఇప్పుడు జీలకర్ర పౌడర్ కూడా వేసేస్తున్నాను. ఒకసారి మొత్తం కలిపేసుకోవడమేనండి. ఎంత కలర్ఫుల్గా సూపర్గా ఉందండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. వేడి వేడి అన్నంలో అసలు ఎంత బాగుంటుందోనండి ఇది. ఇందులో రసం పెట్టుకున్నా కానీ సాంబార్ చేసుకున్నా ఇలాంటి ఐటమ్స్ చేసుకుంటే అసలు చాలా చాలా ఇష్టంగా తింటారండి పిల్లలైనా పెద్దవాళ్ళైనా, అంత బాగుంటుంది. వేడి వేడి చికెన్ మసాలా కర్రీ రెడీ అండి. చూసారు కదండి ఎంత బాగుందో ఫ్రై. ఇప్పుడు ఇది అన్నంలో పెట్టుకొని ఎలా వచ్చిందో చూపిస్తానండి మీకు నేను. వేడివేడిగా ఉన్నాయండి రెండు కూడా, అసలు పట్టుకోలేకపోతున్నాను నేనైతే. చాలా కలర్ఫుల్ అండి. మీరు కూడా అసలు ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేశాక నాకు కామెంట్ చేసి చెప్పడం మర్చిపోవద్దండి. అబ్బా సూపర్ ఉందండి, నాదైతే చాలా బాగా కుదిరింది. ఆ ఫ్లేవర్స్ అన్నీ ముక్కకి భలే పట్టినాయండి, అరోమా ఫ్లేవర్స్ సూపర్ అండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.